తొమ్మిదో జత పోటీకి వస్తున్నాయి. పదో జత వారు రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
సరే ఆ ఛార్జీకి ఇద్దరులే కానీ నడిచేదేందిరా నువ్వు బస్ స్టాండ్ కాడ దిగి ఇంకా బస్ స్టాండ్ అమ్మటి వస్తే బస్ స్టాండ్ అమ్మట నడిచిపోయేది ఏంది? సరే కొనుక్కొని అవుతారు.
శ్రీను రండి. బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పోకిరి వర. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అది బాగా కట్టేది, మళ్ళీ ఇది బండి ఎక్కడం ఫీల్ అవుతుంది. అది వచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూ యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు దీంట్లో బ్యాటరీలు అయిపోయినాయి. రేయ్
ఇది కొనకూడదు ఈ పక్కది.
Hello Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
ఆపర్ లాగేస్తారు ఆపర్ ఆపర్ ఏం కాదు. సరదాగా వెనక్కి
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఓ ఆరో స్థానం కూడా పదిహేను సెకండ్ల ముందంజలోనే
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కాదు వాళ్ళు కాదే స్వామి, రెండో ఆ గిర్ర ఉందిగా, ఆ గిర్ర కాడికి ఉంది మెరక, ఆడ ఆపుతుంది బండని. అక్కడ కొద్ది మెరక తగులుతుంది, ఆడికి రాగానే కొద్ది లేస్తుంది బండ, ఆ మధ్యలో గుంత ఉంది. మళ్ళీ వీడికి తినేస్తుంది అయితే
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏందయ్యా కావట్లేదు, ఇంకా గాలిలో మొత్తం
Hello
గుండె చచ్చారు మాత్రం
hello
ఆని గిట్టిన పడుతుంది పట్టు పడుతుంది.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. చెన్నాకులను ఒక చేతితో
ఇంకేరండి మూడు మాసం వెళ్తే పరి గుండెలు ఒప్పుకుంటే వాటికి
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పని అయిపోయిందా? ఏ చేతులు జల్లు అయిపోయాడు. ఇంకా గట్టి తగులుతుంది తగులుతుందా? ఇందాక ఆయన అంటారు ఇటు వచ్చి ఇంట్లో పోయినారని. మళ్ళీ ఇటు పోయిన ఓటగానే ఉన్నాయి కొంచెం చూడటానికి.
హలో, పదో జత వారు రావాలండి, పదకొండో జత వారు రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వేరే జాతకు వస్తాయి కానీ ఆరు కొత్త చెప్పి ఇంకా గట్టి పడుతున్నాయి కొంచెం లాక్కుండా కొన్ని ఐదు మూడు ఐదు ఇందాక నల్లగా ఇప్పుడు
నాలుగు నిమిషములు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో. ఆ, అవునండి, ఈ నెలే కదా. ఎందుకు ఇన్నిసార్లు ఒక్క రోజుకి ఐదు ఆరు సార్లు చేస్తారు? పెండింగ్ పెండింగ్ ఏం లేదు కదా, ఈ మంతే కదా. ఆ, అవును. నువ్వు నువ్వు ఒక్కడే కాదు బ్రదరు. ఓ ఎవరు.
రెండు నిమిషములు ఉన్నది.
దీని మీద మరి ఏం తగిలితే అది అది ఇంకా అది తగ్గుద్ది మళ్ళీ. దీన్ని నాకు కొట్టేసారి దీని మీద వేయాల్సిందే.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతారు.
ఉంది, రావాలి. సమాచారం తక్కువగా ఉంది.
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి.